అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని సుబ్రహ్మణ్యం ట్రావెల్స్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ వై శివరామిరెడ్డిని వైసీపీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన గుత్తికి విచ్చేసిన నేపథ్యంలో ఆయనను గుత్తి మండల వైసీపీ నాయకులు కలిశారు. శివరామిరెడ్డి కార్యకర్తలతో సమావేశమై వారి క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకుని కాసేపు సరదాగా వారితో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో గుత్తి టౌన్ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, జిల్లా సీనియర్ నాయకులు కోన మురళీధర్ రెడ్డి, గురుప్రసాద్ యాదవ్, రంగస్వామి, బేడల వెంకట్రాముడు, మున్సిపల్ కౌన్సిలర్లు వాల్మీకి శివరాం, నజీర్ అహ్మద్, వరదరాజులు, ఫారూఖ్, రమణ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.